హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే meesho series eleven అండి. meesho series nine వరకు అయితే లాంగ్ వీడియో పెట్టాను, బట్ టెన్త్ది నేను షార్ట్ వీడియో పెట్టాను because నాకు టూ డేస్ కొంచెం స్టిచ్చింగ్ వర్క్ ఉండే, సో that నేనైతే షార్ట్ వీడియో అయితే పెట్టాను అనమాట meesho series ten అనేసి. meesho series లెవెన్కి ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందంటే ఒక ఫోర్ డేస్ నుంచి మనకి ఆర్డర్స్ అనేవి వస్తున్నాయి మీషో నుంచి, బట్ లేబుల్స్ అనేవి డౌన్లోడ్ అవ్వట్లేదండి. కొంచెం మీషో వాళ్ళది కొంచెం సర్వర్ ప్రాబ్లం ఉండే అంట, అందుకోసం అని చెప్పేసి చాలా మందికి కూడా ఈ మీషో ఆర్డర్స్ అనేవి లేబుల్స్ డౌన్లోడ్ అవ్వడం లేదు. అండ్ ఇప్పుడైతే మనకి ఈరోజు ఆగస్ట్ ట్వెల్త్ కదా, ఈరోజు మార్నింగ్ అయితే నాకు లేబుల్స్ అనేటివి డౌన్లోడ్ అయిపోయాయి. But seven to eight orders అయితే ఉన్నాయి. కానీ కస్టమర్స్ ఇన్ని రోజులు అయితే వెయిట్ చేయరు కదండి, కొంతమంది అయితే మనది క్యాన్సిల్ అయితే చేసుకున్నారనమాట ఆర్డర్స్. ఇప్పుడైతే ఫైవ్ ఆర్డర్స్ మాత్రమే ఉన్నాయి. సో అందులో ఫస్ట్ ఆర్డర్ ఇది వచ్చేసరికి మనకి ఇన్విజిబుల్ చైన్ అండి. ఇది బాగా మన జాను కలెక్షన్స్ లో బాగా హిట్ అయిన ఐటమ్ అనమాట. ఈ ఇన్విజిబుల్ చైన్ అనేది చాలా చాలా హిట్ అయింది అండ్ మంచి రెస్పాన్స్ వచ్చిందండి దీనికి. అండ్ ఇదైతే మనం మనకు ఆర్డర్ అయితే వచ్చింది కదా, ఇదైతే ప్యాక్ చేస్తున్నాను. చిన్న కవర్లో పెట్టడానికి ఇందులో అయితే పెట్టొచ్చు, బట్ లేబుల్ అనేది కొంచెం పెద్ద సైజులో ఉండింది కదా, సో అందుకోసం అని చెప్పేసి నార్మల్ కవర్లోనే పెడుతున్నాను. మీషో దా మీషో అయితే ఇంకా పెద్దది కదా దీనికన్నా, అందుకని చెప్పేసి ఇది పెడుతున్నాను అనమాట. ఇది ఒక ఆర్డర్. అండ్ ఇది వచ్చేటప్పటికి మైసూర్ మైసూర్ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా కలర్స్ చాలా ఉండే, అన్నీ అయిపోయి ఇది లాస్ట్ కలర్ అనమాట. ఇది కూడా మనకైతే ఆర్డర్ వచ్చిందండి. ఇది ఒక శారీ వచ్చింది అండ్ ఇది ఒక శారీ. ఇంకా దీనిలో అయితే కలర్స్ అయితే లేవండి, అయిపోయాయి. ఇది మొత్తం కూడాను అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట. సో దీని లేబుల్ మీషోది వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు అసలు కుదరడం లేదండి. ఇంకా ఇప్పుడు ఈ టూ త్రీ డేస్ కూడా కొంచెం ఫుల్ బిజీ ఉన్నాను, సో ఇప్పుడు కూడా చేయడం మేబీ కుదరకపోవచ్చు. అండ్ వన్ మోర్ సారీ, ఇది వచ్చేటప్పటికి మనకి కాంజీవరం శారీస్ ఉంటాయి కదా, పట్టు శారీస్, కొంచెం సెమీ కాంజీవరం. సో ఇవన్నమాట మంచి పట్టు శారీస్ అండి, సూపర్గా ఉంటాయి. ఇందులో గ్రీన్ కలర్ కూడా మనకి మీషోలోనే అయిపోయింది అనమాట. అండ్ ఇది రెడ్. అండ్ వీటిలో మనం కలర్స్ అయితే తెప్పించామన్నమాట. నిన్న ఓపెన్ చేశాం కదా శారీస్, అందులో శారీస్ అనమాట. ఇది ఒకటి మనకి గంధం కలర్ వస్తుంది. అండ్ అలాగే ఇది వచ్చేటప్పటికి పింక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. చాలా చాలా బాగున్నాయి. బోర్డర్స్ కూడా అసలు మనకి పట్టు శారీస్ లో బార్డర్ ఎలా ఉంటుందో సో అలా ఉంటాయి అన్నమాట. అండ్ ఇందులోనే మనకి గ్రీన్, సో గ్రీన్ అండి. గ్రీన్ కలర్ కి మనకి ఇలా మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా నేను ఓపెనింగ్ వీడియోస్ అయితే చేస్తాను. లాస్ట్ టైం ఈ శారీస్ కూడా నేను వీడియోస్ చేయలేదన్నమాట, బట్ శారీస్ అయితే అయిపోయాయి. అండ్ ఇది కూడా చూడండి, మనకి మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. మంచి బ్రింజల్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి శారీ మాత్రం. దీనికి మనకి మంచిగా గ్రీన్ కలర్ పళ్ళు అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తాయి. సో ఫుల్ వీడియో కూడా చేస్తాను నేను. అండ్ ఈ శారీస్ కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. అండ్ ఇది ఒక శారీ ఇప్పుడు మనకి ఇదైతే ఆర్డర్ వచ్చిందనమాట. ఇది కూడా ప్యాక్ చేసేద్దాం. అండ్ మీషో నుంచి నాకు ఆగస్ట్ లెవెన్త్న కూడా మనకి పేమెంట్ అయితే క్రెడిట్ అయిపోయాయండి. పేమెంట్స్ అనేవి మాత్రం అసలు డ్యూ డేట్ ఏ టైంకి ఇస్తున్నారో కరెక్ట్గా అదే టైంకి ఆ డేట్కి మనకి ఖచ్చితంగా అమౌంట్ అనేది అన్నమా వస్తుందన్నమాట. And afternoon two to five or six లోపు మనకి అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుంది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక లేట్ అనేది మాత్రం అస్సలు అవ్వడం లేదు. సో చక్కగా బాగా వచ్చేస్తుంది అనమాట అమౌంట్. అండ్ ఇదండి, ఇదైతే నేను వీడియో అయితే చేశాను. ఇవి మైసూర్ క్రేప్ శారీస్ అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. అండ్ ఇప్పుడు ఇప్పుడు కూడా వీటిల్లో మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది వచ్చేటప్పటికి మనకి పెసర పచ్చ కలర్కి dark bottle green colour border అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ పీస్ కూడా ఇదే వస్తుంది. అండ్ ఈ శారీ అయితే మనకి ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట. అండ్ దీనిలోనే మోర్ కలర్స్, I mean సేమ్లో కాదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అండ్ ప్లెయిన్లో అట్లా మనకి చాలా వచ్చేసాయండి. ఇంకా నిన్న ఓపెనింగ్ వీడియో పెట్టారు కదా, అన్బాక్సింగ్ వీడియో, ఒకసారి అవి కూడా చెక్ చేయండి. అండ్ ఆ శారీస్ అన్నీ కూడా నేను ఇంకా వీడియో అయితే చెయ్యలేదు, జస్ట్ అన్బాక్సింగ్ మాత్రమే చేశాను అనమాట. సో అవన్నీ కూడాను నేను శారీస్ అన్నీ ఓపెనింగ్ వీడియో అయితే చేస్తాను. ఒక్కసారి మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి శారీస్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. మంచిగా మన నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయన్నమాట. అండ్ ఇది ఒక శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి మైసూర్ క్రేప్లోనే ప్లెయిన్ శారీ అండి. ఇవన్నీ కూడాను నేను ఆఫర్లో పెట్టాను కదా saris, mostly out of stock అండి. ఇంకా దానిలో ఒకటి కూడా ఉందో లేదో తెలీదు. సో ఈ శారీస్ అన్నీ మాత్రం ఆఫర్లో పెట్టిన శారీస్ అన్నీ కూడాను మనకి అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. వెంట వెంటనే మనకి ఇవే కోనసీమ నుంచి కానీ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి కానీ మనకి యూట్యూబ్ త్రూ, ఇన్స్టాగ్రామ్ త్రూ కూడా మనకి ఆర్డర్స్ అనేటివి వచ్చాయన్నమాట వీటి గురించి. సో ఇవే కాదు, మంచి మంచి శారీస్ అన్నీ కూడా మనకి ఆన్లైన్లో కూడా బాగా సేల్ అవుతున్నాయి. Because fabric అంతా బాగుంటుందండి. ప్రీమియం క్వాలిటీలో క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ లేకుండా మనమైతే ఇస్తున్నాం అనమాట. చాలా చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ మాత్రం, మంచి రివ్యూస్ వస్తున్నాయి. అండ్ రిపీట్ రిపీట్ కస్టమర్స్ అండి మనకు ఉండేది. అండ్ ఇప్పుడు కూడా వచ్చాయండి ఈ ప్లెయిన్ శారీస్లో, ఒకసారి చెక్ చేయండి. నేను ఓపెనింగ్ అన్బాక్సింగ్ వీడియో పెట్టాను కదా, అందులో కూడా నేను అప్లోడ్ చేశాను. I mean అందులో కూడా వచ్చాయన్నమాట, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇవన్నమాట ఈ ఫైవ్ ఆర్డర్స్ అయితే మనకి meesho series లెవెన్లో ఈ ఫైవ్ ఆర్డర్స్ వచ్చాయి. సో ఇవన్నమాట. Thanks అండి, thanks for watching, keep shopping, bye bye.